ఇక చూడండి అబ్బా ముచ్చటెట్లున్నాయి నుంచి రేషన్ దరఖాస్తులు అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా సంక్రాంతి నుంచి రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉంది. ఇక చూడండి, మోడీ కి వైట్ అత్యున్నత పురస్కారం భారత ప్రజలకు అంకితం చేస్తున్నానన్న ప్రధాని. వచ్చే నెలలో దావోస్కు సీఎం ప్రపంచ ఆర్థిక సదస్సుకు వెళ్లే అవకాశం. ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పెంచే రంగంలో పెట్టుబడుల సాధన లక్ష్యం. సంక్రాంతి నుంచి రేషన్ దరఖాస్తులు, ఆదాయ పరిమితి కొంత పెంపు. మార్గదర్శకాలు రూపొందిస్తున్న అధికారులు వచ్చే సమావేశంలో చర్చించనున్న కేబినెట్. అర్హులైన పేదలకు కొత్త రేషన్ కార్డులు అందించేందుకు సంక్రాంతి నుంచి దరఖాస్తుల స్వీకరణకు పౌర సరఫరాల శాఖ సిద్ధమవుతుంది. ఇందుకోసం ఆదాయ పరిమితి, ఇతర అర్హతలపై అధికారులు రాష్ట్రాల్లో ఆదాయ పరిమితి పరిశీలించనున్నారు. గతంలో ఉన్న మార్గదర్శకాల్లో మార్పు చేర్పులు చేస్తున్నట్లు సమాచారం. ఆదాయ పరిమితి కొంత పెంచాలని అధికారులు ప్రతిపాదిస్తున్నట్లు తెలుస్తుంది. వారంలో రాష్ట్ర కేబినెట్ భేటీ కానున్నట్లు సమాచారం. ఈలోగా తాజా మార్గదర్శకాలు ఖరారు చేస్తున్నట్లు సమర్పించనున్నారు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఆరు వేల కోట్లు అవసరం. కూలీలకు నగదు, రైతులకు భరోసా పథకాల అమలుకు సర్కారు కసరత్తు. భూమి లేని నిరుపేదలకు నగదు బదిలీ, అన్నదానాలకు రైతు భరోసా పథకాల అమలుపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. వ్యవసాయ భూమి లేకుండా కేవలం కూలీ పనులతోనే జీవిస్తున్న అత్యంత నిరుపేదలకు ఆర్థిక సాయం చేసే పథకాన్ని ఈ నెలలో ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో మొత్తం కుటుంబాలు ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్లు అని ఇటీవల నిర్వహించిన ఇంటింటి సర్వేలో తేలింది. పట్టాదారు పాసు పుస్తకాలున్న మొత్తం రైతులు డెబ్బై లక్షలని రెవెన్యూ రికార్డులు చెబుతున్నాయి. మిగిలిన నలభై ఆరు లక్షల కుటుంబాలకు భూమి లేనట్టే. వీరిలో నిరుపేదలకు గుర్తించేందుకు జాతీయ ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డును ప్రతిపాదికగా తీసుకోవాలని ప్రభుత్వం యోచిస్తున్నది. ఆ రోజు ఏం జరిగిందంటే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనను వివరించిన సిపి సివి ఆనంద్ దాదాపు పదివేల వీడియోలు విశ్లేషించామని వెల్లడి. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనపై దర్యాప్తులో పదివేల వీడియోలు విశ్లేషించి ఆధారాలు సేకరించామని నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ వెల్లడించారు. ఈ ఘటనలో రేవతి చనిపోయిన విషయం ముందుగా తన తనకు తెలియదని అల్లు అర్జున్ చెబుతున్నారని, అసలు వాస్తవం ఏమిటో ఆదివారం నగర నేర నేర వార్షిక సమావేశంలో మీడియా అడిగిన ప్రశ్నకు సిపి బదులిచ్చారు. కేసు దర్యాప్తు స్థితిలో ఉంది. విషయం న్యాయస్థానం పరిధిలో ఉండడంతో పాటు మరికొద్ది రోజుల్లో వాదనలు జరగబోతున్నాయి. ఎక్కువ మాట్లాడలేము. ఈ ఘటనపై మా సోషల్ మీడియా టీం, స్థానిక పోలీసులు వారం రోజుల నుంచి దాదాపు పదివేల వీడియోలు సేకరించారు. సినీ పరిశ్రమను దెబ్బతీసేలా సీఎం తీరు కేంద్ర మంత్రి బండి సంజయ్ శ్రీతేజ్కు పరామర్శ. రైతు భరోసాపై మంత్రులు, ఎమ్మెల్యేలను నిలదీయండి. హక్కుగా రావాల్సిన సొమ్మును వదులుకోవద్దు. సభలో చర్చను సీఎం పక్కదారి పట్టించారు. రైతులకు కేటీఆర్ బహిరంగ లేఖ అని మరొక వార్త కూడా ఇక్కడ.
మగువ చూపు తెగువ. బుడిబుడి అడుగుల బుజ్జాయి నుంచి మహిళా ఉద్యోగం దాకా కారెవ్వరు వేధింపులకు అతీతం. చదువు చెప్పే బడిలో, కార్యాలయాల్లో, కర్మాగారాల్లో, పని ప్రదేశాల్లో, ఇంటా బయట కీచకులు, క్రీ మరి క్రీనీడలు. పగలు రాత్రి అన్ని వేళలు అభద్రతా భావం, కర్షకత్వం, కాటుకు పడిపోతున్న లేత గులాబీలెన్నో, చేదు జ్ఞాపకాలను మోస్తున్న గుండెలెన్నో, బయట వైపు చెప్పుకోలేని ఆ బాధ బరువెంతో. ఓ మహిళ శతకోటి వేధింపులకు అనంతకోటి ఉపాయాలున్నాయన్న ఎవరికో ఏ పరిస్థితుల్లో భయపడి మీ కలలు వీడొద్దు. మరో ఏడాదికి స్వాగతం పలికే వేళ అప అప్రమత్తతోనే ఆయుధంగా చేసుకొని ఆత్మరక్షణ విధానంలో ముందు కదులు. మరి ఆ మంచెపై నుంచి అడవి అందాలు ఎంచక్కా తిలకించొచ్చు. అందాల ద్వీపం ఆనందాల వ్యవహారం అని చూడొచ్చు. ములుగు జిల్లాలో ఐదెకరాల్లో బ్లాక్ బెర్రీ దీవి తీర్చిదిద్దిన పర్యాటక శాఖ త్వరలో ప్రారంభానికి సిద్ధం. మరి ఇక్కడ మిర్చి రైతుకు నిరాశే, తెగుళ్లతో తగ్గిన దిగుబడులు, నిరుటి కన్నా తగ్గిన ధరలు, శీతల గిడ్డంగుల కొరత. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల శీతల గిడ్డంగులు ఉండగా వాటిలో సుమారు అరవై లక్షల బస్తాల వరకు మిర్చి నిల్వ ఉంది. మరి వరంగల్ ఏ ఎనమాములు మార్కెట్కు వచ్చిన ఎండుమిర్చి అని చూడొచ్చు ఇక్కడ. గత ఏడాది మిర్చి మంచి ధర పలికింది. విత్తన రకాన్ని బట్టి క్వింటాలు ఇరవై మూడు వేల నుంచి తొంభై వేల వరకు అమ్ముడు పోయింది. అదే ఆశతో ఈసారి పంటను వేసిన రైతులకు నిరాశ మిగిలింది. వాతావరణ పరిస్థితుల కారణంగా పంటకు నల్ల తామర, బ్లాక్ త్రిప్స్, ఆకు ఆకుముడత, రసం పీల్చే పురుగు ఆశించడంతో మరి ఇక్కడ ప్రాబ్లం వచ్చిందని ఇక్కడ కూడా చూడొచ్చు. ఇక్కడ అచ్చొచ్చిన వేదికలో అదరగొడతాడా మరి ఇక్కడ చూడొచ్చు. భారత్ ఆసియా కప్ మళ్ళీ మెరిసిన త్రిష్ ఆయుష్ ఫైనల్లో బంగ్లాపై గెలుపు. భారత్ రెండు వందల పదకొండు పరుగుల తేడాతో అదరగొట్టిన స్మృతి రే రేణుక తొలి వన్డేలో విండీస్పై ఘన విజయం. మరి ఇక్కడ విరాట్ కోహ్లీ ఉన్నాడు చూడొచ్చు ఇక్కడ. మూడు మ్యాచ్లు నూట ఇరవై ఆరు పరుగులు, ముప్పై ఒకటి పాయింట్ ఐదు సగటు. ప్రస్తుతం బోర్డర్ గవాస్కర్ ట్రోఫీతో విరాట్ కోహ్లీ ప్రదర్శన ఇది. తన లాంటి మేటి బ్యాటర్ నుంచి జట్టు అభిమానులు ఆశించిన ప్రదర్శన కాదిది. అందులోనూ తొలి టెస్టు రెండో ఇన్నింగ్స్లో ఒత్తిడి లేని మరి ఇంగ్లాండ్ వన్డే జట్టు రూట్ బేస్బాల్ బ్యాటుతో రామ్ చరణ్కి జాతీయ పురస్కారం వస్తుంది. దర్శకుడు సుకుమార్. జైలర్ టూ సన్నాహాలు. బాక్సాఫీసు మురిసింది. విజయ బాటలో అగ్రతారలు. మర్రి చెట్టు జ్ఞాపకాలు. హర్రర్ ప్రపంచంలోనికి రష్మిక కిక్ టూ త్వరలో. బాక్సాఫీసు మురిసింది. విజయ బాటలో అగ్రతారలు అని ఇక్కడ చూడొచ్చు. కల్కి two eight nine eight M D, Saripodhaa Sanivaaram, Devara, Pushpa two, Om Bheem Bush, Lucky Bhaskar. మరి ఇక్కడ వీళ్ళది అదే జోరు అని ఇక్కడ కూడా. సింధు సాయి ఒక్కటయ్యారు అని ఇక్కడ కూడా ముఖ్యంగా. మరి భూదాన్ భూమి రాసిచ్చేశారు. పెద్ద పేగు క్యాన్సర్కు అదే ఆహారం.
వెస్ట్రన్ డైట్తో పెరుగుతున్న ముప్పు, మంచి తిండితో విరుగుడు. సింగరేణి సీఎండీ డిప్యుటేషన్ పొడిగింపు. మరి మాట్లాడుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి. చిత్రంలో వివేక్ వెంకటస్వామి, పొన్నం ప్రభాకర్, శంకర్రావు, వినోద్. మరి సమాజానికి కాకా సేవలు ఎనలేనివి అని ఇక్కడ చూడొచ్చు. పుష్ప టూ ప్రదర్శనలో గ్యాంగ్స్టార్ అరెస్టు. మహారాష్ట్ర నాగపూర్లో గురువారం అర్ధరాత్రి మల్టీప్లెక్స్ థియేటర్లో పుష్ప టూ సినిమా ప్రదర్శన కొనసాగుతుండగా ఉన్నట్టుండి పోలీసులు ప్రవేశించారు. సినిమాలో నిమగ్నమైన జనం మధ్యలో ఒక్కడిగా కూర్చొని ఉన్న హత్య కేసు నిందితుడు డ్రగ్స్ స్మగ్లర్ విశాల్ మిశ్రాను చుట్టుముట్టి అరెస్ట్ చేశారు. ప్రేక్షకులు సినిమాలో మరో సినిమాలో ఈ ఘటనను అవాక్కై చూస్తూ ఉండిపోయారు. తర్వాత సినిమా కొనసాగింపునకు పోలీసులు అనుమతిచ్చారు. గత పది నెలలు పరారీలో ఉన్న గ్యాంగ్ స్టార్ విశాల్ ఇటీవల విడుదలైన పుష్ప టూ సినిమాపై ఉన్న ఆసక్తితో థియేటర్కు వస్తాడని తనకు ముందస్తు సమాచారం అందిందని నాగపూర్ పంచ్ పావలి పోలీస్ స్టేషన్ అధికారి వెల్లడించారు. అతడిపై రెండు హత్యలు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, Palvancha sponge iron unit N M D C కొనడంపై స్థాయి సంఘం అసంతృప్తి, నష్టాలు అధిగమించేందుకు చర్యలు తీసుకోవాలని సూచన. విష్ణుమూర్తిపై క్రమశిక్షణ చర్యలు సిఫార్సు. మరి నవోదయ పాఠశాల స్థలాలు ఇవ్వండి, సీఎంను కోరిన M P Arvind, M L A doctor Sanjay. మరి ఇక్కడ కూడా ముఖ్యంగా అల్లు అర్జున్ ఇంటి వద్ద ఓయూ ఐకాస ఆందోళన. టమాటాలు విసరడంతో పాటు పూల కుండీల ధ్వంసం, భద్రతా సిబ్బంది అడ్డుకోవడంతో తోపులాట, పోలీసులకు పరస్పరం ఫిర్యాదులు. అల్లు అర్జున్ నివాసంలో ఆవరణలో పూల కుండీలు ధ్వంసం చేస్తున్న ఓయూ ఐకాస నేతలు. మరి ఇక్కడ చూడొచ్చు. ఆ రోజు ఏం జరిగిందంటే, థియేటర్లోకి వెళ్లే ముందు రోడ్డుపై వాహనం నుంచి అభిమానులు అభిమానం చేస్తున్న అల్లు అర్జున్ పోలీసులు విడుదల చేసిన వీడియోలోని చిత్రం. రేవతి మరణించిన విషయం అల్లు అర్జున్ చెప్పా ఏసీపీ రమేష్ కుమార్. రేవతిని కాపాడలేకపోయాననే బాధ వెంటాడుతుంది సిఐ. సినిమా హీరోలైన చట్టం ముందు సమానమే డీజీపీ జితేందర్ రెడ్డి. సినీ పరిశ్రమను దెబ్బతీసేలా సీఎం తీరు. శ్రీతేజ్ను పరామర్శించిన సంజయ్. పోలీసులకు బౌన్సర్లకు టచ్ చేస్తే ఊరుకోం, వారి వ్యవహార శైలి బాధ్యత వీఐపీలదే, ఏజెన్సీలకు హైదరాబాద్ కమిషనర్ హెచ్చరిక. దాడిని ఖండిస్తున్నాం సీఎం రేవంత్ రెడ్డి. అల్లు అర్జున్ ఇంటిపై దాడి ఘటనను ఖండిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్స్లో పోస్ట్ చేశారు. శాంతి భద్రతల విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిన డీజీపీ, నగర పోలీస్ కమిషనర్ ఆదేశిస్తున్నాను. ఈ విషయంపై ఎలాంటి అలసత్వాన్ని వహించేది లేదు. సంధ్యా థియేటర్ ఘటన సంబంధం లేని పోలీసు సిబ్బంది స్పందించకుండా ఉన్నతాధికారులు జాగ్రత్త తీసుకోవాలి అని సీఎం పేర్కొన్నారు. కాంగ్రెస్ పాలనలో శాంతి భద్రత విఫలం కిషన్ రెడ్డి. దాడి ప్రభుత్వ వైఫల్యమే హరీష్ రావు. అల్లు అర్జున్ అరెస్టు సరికాదు పురంధేశ్వరి. అలాంటి సినిమాను ప్రోత్సహించడం తగదు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. అల్లు అర్జున్ క్షమాపణ చెప్పాలి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మరి ఇక్కడ చూడొచ్చు. సమావేశంలో మాట్లాడుతున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పక్కన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. అల్లు అర్జున్ బాధ్యతంగా ఉండాలి, అమిత్ షా క్షమాపణ చెప్పాలి. అంతరిక్షం పంటల సాగు ఎలా పరీక్షించనున్న ఇస్రో.
మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా చట్టం ముందు అందరూ సమానులే అంటాడు. మరి సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో గాయపడిన బాలుడు శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని ప్రతి ఒక్కరూ ప్రార్థించాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ కోరారు. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తన బా బాలుడిని ఆదివారం సాయంత్రం ఆయన పరామర్శించారు. అతని తండ్రి భాస్కర్తో మాట్లాడి సంఘటన గురించి అడిగి తెలుసుకున్నారు. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిపై వైద్యులు ఆరా తీశారు. ఆయన వెంట భాజపా అధికార ప్రతినిధి సంప సంగప్ప తదితరులు ఉన్నారు. ఈ ఘటనపై బండి సంజయ్ అంతకుముందు ఒక ప్రకటన విడుదల చేశారు. జాతీయ పురస్కార గ్రహీత పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి వివరించిన తీరు తెలుగు సినీ పరిశ్రమను దెబ్బతీసేలా ఉందని అసెంబ్లీ సాక్షిగా సీఎం చేసిన వ్యాఖ్యలు అర్జున్ వ్యక్తిత్వాన్ని వా అవాహనం అనాహనం చేసేలా ఉన్నాయని, తెలుగు సినిమా పరిశ్రమ పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్లడంలో నటీనటులు దర్శక దర్శకులు చేస్తున్న కృషిని మరవలేం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా బా ఏమన్నా ఉన్నాయా వార్తలు? ఈ వార్తలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.